ఈరోజు అనుమతి లేని బిల్డింగ్స్ కానివ్వండి, లేఅవుట్స్ కానివ్వండి, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి నారాయణ గారు ఈరోజు ప్రజలకు మంచి అవకాశం ఇచ్చారు. మీ ప్లాటు మీ చేతుల్లోనే ఉంది భవిష్యత్తు అని. ఎంత అవకాశం ఇచ్చినా కొంతమంది ముందుకు వస్తున్నారే కానీ ఎంత గట్టిగా చెప్పినా కొంతమంది రావటంలే. నారాయణ గారు దాని మీద చాలా మౌనం వహించాడు, చాలా వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. అదే రకంగా మళ్ళీ జనవరి 23 వరకు పొడిగించారు. ఈసారి మేము చెప్తున్నాం, ఇప్పుడు వరకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మధ్యరకం కుటుంబీకులని కూడా వెయిట్ చేసాం. ఇంకా వెయిట్ చేసేది ఉండదు, మేము చర్యలు తప్పకుండా తీసుకుంటాం. ఇప్పటికన్నా ఉపయోగించుకోండి. ఎల్ఆర్ఎస్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే మీ ఇల్లు మీరు కట్టుకోవచ్చు, మంచి సదుపాయాలు వచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా బీపీఎస్ను కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి నేను అడుగుతున్నా. ఒకటి, వీటితో వచ్చే వాటిల్లో అదే రకంగా ఎంఏజీ లేఅవుట్ కావాలి, అది ఒక షేపుకి వచ్చింది. అదే రకంగా కందుకూరు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు, ఆయన ఒక షేపుకి వచ్చింది. అదే రకంగా నేను నారాయణ గారిని ఒక నెల ముందు నుంచి అడిగాను, ఆయన బిజీ అయిపోయాడు. మధ్యలో నేను కూడా మా బాబు పెళ్ళి, మా అన్న కూతురు పెళ్ళి, నేను బిజీ అయ్యాను. అందరూ ఎంఆర్ఓని పిలిచి, కలెక్టర్ గారిని పిలిచి మీటింగ్ పెట్టండి సార్, ల్యాండ్స్ రావటం లేదు. ఉదయగిరిలో అయితే వింజమూరులో 94 ఎకరాలు ఉంది, ఒక్క సెంటు కూడా ఎవరికి పట్టా ఇవ్వాల. అక్కడ ఒక అతను దొంగ పట్టాలు సృష్టించి అబద్ధాలు చెప్పాడు. నేను ఎంపీ గారితో మాట్లాడాను, అక్కడ ఎంఆర్ఓ చెప్పాడు, ఆ ల్యాండ్ చూసి వచ్చాం. బండేపల్లి సర్వేపల్లి నియోజకవర్గంలో 30 ఎకరాలు ఉంది, 30 కోట్లు. అది కొంతమంది దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని మీద కూడా మంత్రి గారు దృష్టి పెట్టగలిగితే నుడా బలవంతం అవుతుంది. బలవంతం నుడా అయినప్పుడు అన్ని నియోజకవర్గాల్లో నారాయణ గారు ఏం చెప్తే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరొకటి, ఈరోజు నెల్లూరు అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నా, ఎప్పుడు కూడా ఆయన అనుకుంటే కాంది లేదు, ఆయన అనుకుంటే చేయింది లేదు. నెల్లూరు ప్రజల చిరకాల కోరిక, మీరు ఎక్కువ మాకు ల్యాండ్స్ ఇప్పిస్తే నుడా పేమెంట్ చేస్తాం. ప్రజలకి ఒక రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం. పెద్ద వానలు వస్తే ఈ పక్క ఆ పక్క పోయేదానికి లేదు, ఆ పక్క ఈ పక్క పోయేదానికి లేదు, అన్నీ అండర్ పాస్లు ఉన్నాయి. కావలి నియోజకవర్గం మా కృష్ణారెడ్డి గారు ప్రాతినిధ్యం ఇచ్చిన నియోజకవర్గం, చిన్న నియోజకవర్గంలోనే ఒక ఫ్లైఓవర్ ఉన్నప్పుడు 10 లక్షల జనాభా ఉన్న దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. అది నెల్లూరు ప్రజల చిరకాల కోరిక సార్. మీరు అనుకుంటే తప్పకుండా చేయగలరు. నా కోరిక కూడా, మరొక కోరిక కూడా మీరు తీర్చండి. ఈరోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆనాడు నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు స్వర్ణాల చెరువు చుట్టూరు మీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కట్టించాం. కానీ మన టైం అయిపోయింది. మరి ఈరోజు ఇంక 2.5 కోట్లు పెడితే అది బాగొస్తుంది. అది చూడండి. దానికి ఏంటంటే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పోయి గణేష్ ఘాట్ అనే పేరు వచ్చేసింది. నేను రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా అడిగా, అట్టైనా మనం చేద్దాం. వాళ్ళ తమ్ముడితో కూడా మాట్లాడా, ఒక 2 ఆర్చులు కట్టాలి. ఇవన్నీ కూడా దీంట్లో సార్ను సహకరించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం తూర్పు పడమర ప్రాంతాలు కలిపేది మీరు అనుకుంటే చేయగలరు సార్, తప్పకుండా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.